ఈ ప్రైవేట్ బ్యాంక్స్ వస్తున్నాయి. వాళ్ళు లోన్స్ పేరుతో లోన్స్ ఇచ్చి అవి కనుక కట్టకపోతే ఫేస్ మార్ఫింగ్ లాంటివి చేస్తూ చాలామంది మహిళల్ని కూడా చాలా రకాలుగా వేధిస్తున్నారు. ఆ ఫొటోస్ని కూడా పోస్ట్ చేస్తూ కూడా మహిళలకి రక్షణ లేకుండా పోయింది. సో దీని మీద ఏమైనా యాక్షన్ తీసుకోబోతున్నారు?
యాక్చువల్గా లాస్ట్ టైం సైబర్ క్రైమ్ ఒక ర్యాలీ చేసినప్పుడు మేము కూడా దాని డీటెయిల్స్ అన్ని తెప్పించుకున్నానండి నేను. ఆ రోజు కూడా చూస్తే వాళ్ళు తీసుకునేది లక్షలు కోట్లు కూడా కాదు, వేలు, 10,000, 5,000 వాళ్ళ కుటుంబ అవసరాల నిమిత్తం ఎవడో వాడే మెసేజ్ పంపిస్తాడు, మీకు లోన్ కావాలా.
10,000, 5, 20,000, అవును. లోన్
మనకి ఒకసారి మనం ఆపేస్తే మనం మొబైల్ చూసుకుంటే రోజుకు ఒక 2-3 మొబైల్ కాల్స్ మనకే వస్తాయి, మీకు పలానా బ్యాంక్ నుంచి లోన్ కావాలా. నేనేమంటానంటే ఆ వాయిస్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే మనం ఒక ఫైల్ చేస్తే మీరు ఏ నెంబర్ నుంచి, మీరు ఆథరైజేషన్ ఏంటి, మీరు ఎందుకు మాకు లోన్ ఇవ్వాలనుకుంటున్నారు, సో ఏ పర్పస్లో లోన్ ఇవ్వాలనుకుంటున్నారు అన్నది ఒక క్వశ్చనింగ్ అన్నది ఫస్ట్ అవేర్నెస్ అనేది పబ్లిక్లో స్టార్ట్ అవ్వాలి.
రికార్డు.
మరీ మరీ పదే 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 చేసేటప్పుడు మాత్రం అలాంటి వాళ్ళ బారిన పడకుండా చూసుకునే బాధ్యత కూడా మనకుంది. అట్ the same time అటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా మా డిపార్ట్మెంట్కి ఇస్తే డెఫినెట్గా వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాం. అటువంటి జరగకుండా మేము చూసుకుంటాం.